సార్ అది నిజమే కదా సార్? నేను ఓన్లీ నాకే అలా అనిపించింది అనుకున్నా.
అంటే అందరికి అప్పుడప్పుడు అనిపిస్తుంది, నీకు ఎప్పుడు అనిపిస్తుంది.
ఓకే,
ఇది ఎడిట్ చేయకూడదు.
ఇంతకీ లవ్ స్టోరీ సక్సెస్ అయిందా సార్?
యా, ఒక రకంగా సక్సెస్.
అయిందా?
యా,
సూపర్. సో చిన్నప్పుడు హీరో లవ్ స్టోరీ చిన్నప్పుడే సక్సెస్.
చిన్నప్పుడు సక్సెస్ అవ్వాలా, ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయితో సక్సెస్ అయింది.
Okay okay
చిన్నప్పుడు ఏమవుతుందంటే చాలా మందికి I want tell this point in the film actually.
okay
Ninth క్లాస్లో ఉన్న అబ్బాయి నైన్త్ క్లాస్లో ప్రేమిస్తాడు, నైన్త్ క్లాస్లో ఉన్న అమ్మాయిని ప్రేమించాడు అనుకో, లేదా ఒక డిగ్రీలో ఉన్న అబ్బాయి డిగ్రీలో ఉన్న అమ్మాయిని, అంత ఇంజనీరింగ్లో. బట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటంటే అంతకంటే ఆ అమ్మాయి కంటే పెద్దోడిని మ్యాచెస్ చూస్తుంటారు.
రైట్,
సేమ్ క్లాస్లో ఉన్నప్పుడు అమ్మాయి నచ్చిన నచ్చిన వెరీ రేర్గా పెళ్ళిళ్ళు అవుతాయి. వాళ్ళు కొంచెం లైఫ్లో సెటిల్ అయినోడు, జాబ్ అయినోడు, ఒక 5-6 ఏళ్ళు పెద్దగా ఉన్నోడు చూద్దాంలే అన్న యాటిట్యూడ్లో ఉంటుంది.
true that, yeah. అవును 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 అవును, నోషన్, జనరల్ నోషన్ అలాగే.
అంటే జనరల్ అరేంజ్డ్ మ్యారేజ్ అలా జరుగుతాయి.
అవును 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 అవునండి అవును
సో సేమ్ క్లాస్లో ఉన్నవాళ్ళు, same classmates, best is getting married అనేది చాలా రేర్గా ఉంటాయి సిచ్యువేషన్స్.
అవును.
నేను ఇష్టపడ్డ అమ్మాయి పెళ్లికి మేమే వెళ్ళి టెంట్లు వేసేసి, రండి సార్ కూర్చోండి సార్ అని చెప్పి, ఆ భోజనం అక్కడ పెడతారండి అక్కడ కాదని మేమే వడ్డించి మా బ్యాచ్ అంతా ఆ వడ్డిస్తున్నప్పుడు ఎక్కడో ఒక చిన్న అలా రెస్తే ఫ్రెండ్ వచ్చారా, ఇట్స్ ఓకేరా అని చెప్పి ఈ సీన్లు బాగా జరిగాయి అనమాట.
అదో రకమైన ఈ ఫీల్స్.
సో అందుకే నా జోన్ డ్రామా అని చెప్పాను.
అవును,
లైఫ్లో నేను డ్రామాలు ఎక్కువ ఉన్నాయి బేసిక్గా.
Beautiful drama. అసలు సినిమా డైరెక్టర్ అవ్వాలని కూడా మీరు అంటే ఆ 12th standard ఆ టైంలోనే డిసైడ్ అయ్యారు సార్?
డైరెక్టర్కి నచ్చితే కానీ మనకి యాక్టింగ్ ఛాన్స్ ఇవ్వడు. ఒకవేళ మనం అప్పుడు స్టేజ్లో చేసేవాడిని, ఇన్ఫ్యాక్ట్ స్టేజ్లో బాగా చేసేవాడిని, బాగా అప్రిషియేషన్ వచ్చేది.
అవును.
కొంతమంది అడ్వైస్ చేశారు. సో నేను అప్పుడు ఏం చేశానంటే national school of drama apply చేశాను.
NSD, okay ఓకే.
NSD apply చేసి ప్రిలిమ్స్ క్లియర్ చేశాను. ప్రిలిమ్స్ క్లియర్ చేసి బెంగళూరులో final interview. It was like one of the best experience of my life. Like ఒక 14 మంది అసలు సివిల్స్ నథింగ్. ఇప్పుడు నేను యూట్యూబ్లో సివిల్స్ ఇంటర్వ్యూలు చూస్తుంటే ముగ్గురు నలుగురు ఉంటారు. ఇక్కడ 14 మంది ఉన్నారు. ఒకడు లాంగ్వేజ్ గురించి మాట్లాడుతుంటాడు, ఒకడు స్టేజ్ లైటింగ్ ఫిజిక్స్ గురించి అడుగుతుంటాడు. అసలు 100 questions. So Girish Karnad sir was one of the judges.
Oh, Girish Karnad sir, yeah.
Girish Karnad sir ఉండేవాడు. సో హైదరాబాద్ నుంచి ఇద్దరు వెళ్ళాము, నేను ఇంకో అబ్బాయి ఫ్రమ్ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి వచ్చాడు.
ఓకే,
ఆ అబ్బాయిని సెలెక్ట్ చేశారు. సో నాకు బాధ వేసింది, ఏంటి అలా సెలెక్ట్ చేశారు, ఎవరు సెలెక్ట్ అయ్యారని చూస్తే పలానా అబ్బాయి. అబ్బాయిని వెళ్ళి కలిసిన తర్వాత ఇడిగా రావాలి అనిపించింది, హీఈస్ వర్త్. సో ఒక చిన్న సాటిస్ఫాక్షన్, లే మనకంటే బెటర్గా ఏంటంటే సెలెక్ట్ చేశారులే అని.
right
సో బయటికి వస్తుంటే మలయాళం అంటే కేరళ నుంచి వచ్చిన ఒక జడ్జి పిలిచారు నన్ను. యువర్స్ is like ఒక క్రౌడ్ పుల్లింగ్లా ఉంది ఇది, అతని పర్ఫార్మెన్స్లో ఒక ఆనెస్టీ ఉంది, నువ్వేమో ఆడిని మాయ చేద్దాం అన్నట్టుగా అట్రాక్ట్ చేసే పనిలో ఉన్నావు, ఇలాంటి సినిమాలో వర్కౌట్ అయితే అక్కడికి వెళ్ళు అని చెప్పాడు.
right right
ఆయన చెప్పిన ఆన్సర్ ఇదే. సో అప్పుడు కొంచెం సీరియస్గా తీసుకున్నాను. సినిమా ఇనిషియేషన్ అనేది డైరెక్టర్ ప్రొడ్యూసర్ చేస్తాడు.
రైట్.
అసలు సినిమా ఇనిషియేషన్ మనం చేయాలంటే ఏం చేయాలి? డైరెక్షన్ చేయాలి.
You have any inspirations directors?
Favourite directors కంటే కూడా ఫేవరెట్ ఫిల్మ్స్ ఎక్కువ ఉంటాయి.
ఎస్,
అంటే ఈవీవి గారు ఫస్ట్ ఊహ తెలిసినప్పుడు డైలాగ్ ఎక్కువ, నాకు డైలాగ్ మీద ఫోకస్ వచ్చింది ఈవీ గారి వల్ల.
ఓకే,
ప్రతి లైన్ వన్ ఇయర్గా ఉండేది ఈవీ గారి సినిమాల్లో, అసలు పిచ్చెక్కిపోయేది, అసలు ఎలా రాస్తారు ఎలాగా.
అవును.
ఆ తర్వాత ప్రియదర్శన్ సినిమాలు ఎక్కువ చూసేవాడిని కాలేజెస్లో. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఇండస్ట్రీ స్టార్ట్ అయినప్పుడు వినయ్ గారు, పూరి గారు, ఇలాగా everybody, I mean every director.
Yeah, everybody, yeah, used to. మరి చిన్నప్పుడు ఓకే లవ్ స్టోరీలు అంటే ఫాదర్ మదర్ ఇలా కంట్రోల్ చేశారు, మరి మాస్ ఎపిసోడ్లు ఏమైనా ఉన్నాయా?
మాస్ ఎపిసోడ్లు ఉన్నాయి.
అంటే యాక్షన్ సీన్స్
అంటే ఏం అర్థం కాదు నాకు. ఒకసారి ఏమైందంటే హార్డ్గా చిరంజీవి గారి ఫ్యాన్స్, మాకు ఆపోజిట్ నాగార్జున గారి ఫ్యాన్స్, వెంకటేష్ గారి ఫ్యాన్స్, బాలయ్యబాబు ఫ్యాన్స్, ఇలా చిన్న arguments ఇవన్నీ కామన్ జరిగాయి.
అందరు. Yeah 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 yeah
Shiva cinema release అయిపోయాక నాతో పాటు మా కాలనీలో కుర్రాడు ఉండేవాడు. అప్పుడు నేను 6th class 7th గుర్తులేదు. వచ్చాడు ఆడు తక్కువ నా కాలర్ పట్టుకొని, అరే ఈ రోజు నుంచి నేను శివ, నువ్వు భవానీ అని వెళ్ళిపోయాడు. మైండ్ దొబ్బింది ఏంటారు వీడికి సడన్గా, ఈడు పైగా ఆడు శివ అంట, నేను భవానీ అంట, ఈడేంటి ఇలా మాడుతున్నాడు అనుకున్నాను.
సడన్గా వచ్చి అదే
మీరు నమ్మరు, ఆ గొడవ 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 సీరియస్ అయిపోయింది.
రియల్గానే
అంటే లిటరల్గా అసలు ఏం వన్ ఫైన్ డే ఆడు వెనకాల నలుగురు షర్ట్ ఇలా పైకి మడత పెట్టేసి నాగార్జున గారు లాగా ఆడు వచ్చి నా కాలర్ పట్టుకున్నాడు. హరి హరి అని పిలిచాడు కాలేజీలో. హరిగా, అరే హరిగా, ఈ రోజు నుంచి నువ్వు భవానీ నేను శివ, చూసుకుందాం అని వెళ్ళిపోయాడు. చైన్లతో కొట్టుకునే వరకు వెళ్ళింది వ్యవహారం.
ఫిజికల్ అయ్యే వరకు ఇంకా
అంటే ఇంక అసలు చైన్ ఏదో రకంగా చైన్ పట్టుకోవాలి, చైన్ దురదెక్కేసి ఉంది. అసలు ఏం మాట్లాడినా నువ్వేంటి అలా చూస్తున్నావు, చైన్ చేయండి అసలు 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 దొరికితే అసలు ఏదో వంక తీసి చైన్.
అసలు ర్యాండమ్గా
పెద్ద గొడవ అయిపోయింది. గొడవ అయిపోయి ఆల్మోస్ట్ పోలీస్ కేసు వరకు అట్లా మా ఫాదర్ షేక్ అయిపోయారు. Telugu teacher, middle class family, ఇలా గొడవలు.
యా
నేను ఫ్రెండ్ ఇంట్లో దాక్కోవడం, నా గురించి మనుషులు ఎతకడం, మా ఇంటికి వచ్చి డోర్ కొట్టి అంకుల్ అరే ఎక్కడ ఉన్నాడు అని అడగడం, ఇవన్నీ జరిగినాయి. మా ఫాదర్ కంగారు పడిపోయి 10th class నన్ను హాస్టల్ వేసారు. అప్పటికి బోర్డింగ్ వెళ్ళిపోయాను.
బోర్డింగ్ స్కూల్. మీ టైంలో అసలు ఇంకా అసలు మీరు ఇది న్యూస్ బ్రేక్ చేసినప్పుడు that I want go into the media field అనేది, how was your parents reaction?
మా అమ్మ ఒక పూలదండ తీసుకొచ్చి మెడలో వేసింది. మా నాన్నగారు ఒక కత్తికి ఇలా ఏళ్ళు ఇలా తీసి బొట్టు పెట్టి ఇలా ఆశీర్వాదం.
శబాష్ మేరే బేటా.
అలా ఉంటుంది ఎవరి పేరెంట్స్ అయినా చీపురు రివర్స్ చేశారు.
అదే అంటున్నా.
అంటే మా నాన్న లైఫ్లో నేను మోసపోయాను ఫీల్ అయ్యాడు. I used to be class top కాదు కానీ టాప్ 3లో ఉండేవాడిని.
ఓ స్టూడియస్.
ఒకసారి సెకండ్ వస్తే ఒకసారి థర్డ్. మరి ఇంకా పొద్దున్నే వేస్తే ఫాదర్ ఇరగొట్టేస్తుంటే ఇంకా మరి ఏం చేస్తా చదువుకుంటా. సో డెఫినెట్గా టాప్ 3లో ఉండేవాడిని. ఒకసారి సెకండ్ వస్తే ఒకసారి థర్డ్, ఎప్పుడన్నా ఒకసారి టైం బాగుంటే ఫస్ట్, ఇలా ఉండేది. చాలా డ్రామాటిక్ డ్రామా. ఎందుకంటే మా నాన్న నన్ను నిజం కలెక్టర్ చేద్దాం అనుకున్నాడు.
ఓకే.
వెరీ అంటే మా నాన్నకు కూడా వెరీ ఇన్నోసెంట్, దాంతోపాటు సినిమాలో ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ. నేను కలెక్టర్లు అయ్యి సేమ్ నువ్వు సినిమా లాగా నేను కలెక్టర్ని అయ్యి మా నాన్న పనిచేసే స్కూల్కి నేను ఇన్స్పెక్షన్కి వెళ్తే మా నాన్న లేచి సెల్యూట్ కొట్టాలి, అది సీరియస్ డ్రీమ్. ఈ రేంజ్లో ఉండే మా నాన్న డ్రీమ్స్. మనకు ఇంటర్మీడియట్ కల్లా క్లారిటీ వచ్చింది, ఈ ఫేస్ కలెక్టర్ ఏంటారో క్లారిటీ వచ్చింది. హర్ట్ అయిపోయారు మా నాన్న. వీడు బాగా చదువుకుని తమ్ముడిని చెల్లి వీడు కదా ఒక రూట్లో పెట్టాలి, ఈ టైప్ ఆఫ్ అంటే హర్ట్ అయిపోయారు. లైఫ్ కొలాప్స్ అనే ఫీలింగ్లో ఉన్నారు మా ఫాదర్. నేను కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి, మా నాన్న అమ్మని ఇంత బాధ పెడతాను ఏంటి అని. అంటే అంత అంత ఏడ్చిన నా కొడుకు వెళ్ళి చదువుకోవాలి కదా, వీళ్ళకి తెలియదులే అనుకుని కళ్ళు మూసుకొని మళ్ళీ మళ్ళీ సారథి స్టూడియోకి వచ్చి 7 సీటర్లో మళ్ళీ ఫిల్మ్ నగర్కి వచ్చి ఇక్కడ షూటింగ్ లాగా తిరగడం మొదలెట్టే.
మీరు